ఎవరు ఈయన కదా ఇచ్చినది అప్పుడు దాంట్లో గ్యాస్ ఒకసారి నాలుగు నెలలకు ఒకసారి వస్తుంది. హాస్పిటల్ పోవాలా, సదరం క్యాంప్ పోవాలా. మేము అడుగుతున్నది తల్లికి వందనం పడిందా ఇంట్లో, ఓకే అన్నారు. దాని తర్వాత గ్యాస్ పెట్టుకున్నారు. దాని తర్వాత ఉచిత బస్ ప్రయాణం వచ్చేదానికి పెన్షన్ సచివాలయం ఉన్నాయి మన కాడ, వాళ్ళ కాడికి పోయి మీరు పేరు ఎక్కియాల, ఎక్కిస్తే అట్లా వస్తుంది. మంచిది సదరం క్యాంప్ పెట్టియాల.
ఉన్నాను ఉన్నాను కొంచెం
పెన్షన్లు అడగడానికి రాలే మేము, వచ్చినది వచ్చినాయా లేవా అని అడగడానికి వచ్చినాం. పెన్షన్లు పడేటప్పుడు మరి వచ్చి అడుగుతాం, సరేనా? కంపడితే పెన్షన్ అడిగేది కాదు, ఆ చేతులు కాలు ఆడేటది కూడా పెన్షన్ అడిగితే ఎట్ట తల్లి? మంచిగా మీరు ఉండండి, మంచిగా ఉండండి. బయలుదేస్తా, ఇంట్లో ఇల్లప్పుడు ఇప్పిస్తాము. అమ్మ అందరు బాగున్నారు కదా?
అన్న నువ్వు ఇట్లా కొంచెం
మంచిది. చైర్మన్ వాళ్ళ మన మన ఇంట్లో కట్టుకోపోతారు మీరు. తల్లికి వందనం అనాలా, ఏమంటారు? గట్టిగా అనాలా అందరూ. Very good. ఇట్లా చెప్తే ఇది మీకు ఇట్లా కావాలా, ఇట్లా కావాలా? ఇట్లా. Very good. School పోలే ఈరోజు సండే. ఓకే. కొడుకులు వాళ్ళకి ఎంతమంది గ్యాస్ పెట్టుకున్నారా? వచ్చే నెల ఉచిత బస్ ప్రయాణం స్టార్ట్ అవుతుంది. ఆట కాదమ్మా, డిస్ట్రిక్ట్ దాకా మన
జిల్లా వరకే ముందుకు రామా.
తిరుగు.
ఫోన్
వెనక్కి జరగండి కదా, మీరు వెనక్కి జరగండి బాబు, కొద్దిగా వెనక్కి జరగండి. దా రండి.
సైడ్ కొంచెం సైడ్ ఉంది. అదే కొంచెం అవతల నిలబడు, కొంచెం అవతల నిలబడు. ఉన్నారు.
ఆడ చూసండి, టీవీలో కన్నా మీ మొబైల్లో తొందరగా వచ్చింది అనుకో బాగుండదు. అందుకే అది.
కుమార్ గారు ఇవాళ సుపరిపాలన తొలి అడుగు భాగంగా పర్యటించారు. ఇంటింటికి వెళ్ళి ఆయన ఇక్కడ ఉన్న సమస్యల గురించి పరిష్కరించారు. అందులో భాగంగానే ఏదైతే ఎమ్మెల్యేతో అడుగు, అదేవిధంగా మహాన్యూస్తో ముందడుగు అనే కార్యక్రమంలో మనం ఇక్కడ ఉన్నాం. స్వాగతం అందరికీ, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈ సుపరిపాలనలో ఏడాది పాలనలో ఏ విధంగా ఎమ్మెల్యే పనితీరు ఉంది, అలాగే వచ్చేసి ఎమ్మెల్యే ఏ విధంగా అభివృద్ధి పనులు చేపట్టారు, ఈ వన్ ఇయర్ కాలంలో ఏ విధంగా జరిగిందనే దానిపైన మనతో మాట్లాడేందుకు
సాయం చేయాలంటే ప్రతి ఒక్కరిని సాయం చేస్తూనే ఉన్నాడు. ఆయన ఫస్ట్ ఎమ్మెల్యే అయ్యిండు కానీ ఇంత అను అనుభవం రావడం చాలా గొప్ప అనుకుంటున్నాం మేము. బాగా చేస్తున్నాడు, ఆయన భరోసా చేస్తున్నాడు.
ఇలా చెప్పండి. ప్రధానంగా పత్తికొండ నియోజకవర్గంలో అనేక సమస్యలు, గత ఐదేళ్ల పాలనలో అనేక సమస్యలు ఉన్నాయి.
మా కృష్ణగిరి మండలం సొంత మండలం అన్నది కంబాలపాడుకి పక్కన ఊరు ఇది. హంద్రీనీవా కాలువకు నీళ్ళు అయితేనేమి, సిమెంట్ రోడ్లు అయితేమి, పింఛన్లకు సంబంధించినది అయితేమి, గ్రామాలు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అన్న ప్రతి విషయం ప్రభుత్వంతో చర్చించి మాకు ఈ ప్రజల బాగోగాలు ఖచ్చితంగా గ్రామాలు అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో అన్న మా ఎమ్మెల్యే గారు మంచి పనులు చేస్తున్నారు. గవర్నమెంట్ వచ్చిన తొందరగానే అన్ని గ్రామాలలో సిమెంట్ రోడ్లు బురదలతో ఉండేటివి, కొన్ని గ్రామాలకి రోడ్లు లేని ఊర్లకు కూడా తారు రోడ్లు వేస్తున్నారు.
కమాల్పాడు రోడ్ వేసిన చెప్పు.
కంబాలపాడు కూడా ఈ ఊరు నుంచి రోడ్లు వేస్తున్నారు.
మరి ఏం అనుకున్నావు?
రైతులకు సంబంధించిన పనిముట్లు కానీ వాటర్కి సంబంధించిన అందరినీ కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ నీళ్ళను తొందరగా వచ్చేటట్లు చేసి నిన్న వాటర్ కూడా వచ్చినాయి కాలువకు. ఏ విషయమైనా కానీ సంక్షేమం కానీ అభివృద్ధి విషయంలో కానీ మా ఎమ్మెల్యే గారు అందరికీ అందుబాటులో ఉండి బాగా విలేజ్లు అభివృద్ధి చేయాల. సిమెంట్ రోడ్లు అయితేమి, మహిళలకు సం సంక్షేమం సంబంధించినట్టువైతే, అగ్రికల్చర్కి సంబంధించినట్టువైతే ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మా గ్రామాన్ని డెవలప్మెంట్ చేస్తున్నారు. సిమెంట్ రోడ్లు ఈ
ఇయర్ అయింది అంటే గత ప్రభుత్వంలో డెత్ అయింది, అప్పుడు పెట్టుకున్నారు. అప్పటి నుంచి కంటిన్యూషన్గా ఆయన ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత సెన్సస్ తీసుకుంటారు, డేటా తీసుకుంటారు, ఎంతమందికి ఎంతమంది కాలమైనారు, ఎంతమంది వయసుకి పెన్షన్కి అర్హులు ఎంతమంది అయినారు అని చెప్పి సచివాలయం ద్వారా ద్వారా సెన్సస్ అన్ని తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ఒక డెసిషన్ తీసుకున్నారు, ఒక పర్టికులర్ డేట్కి వదులుతారు. అందుకోసమే మేము ఇలాంటి కేసులు ఏమైతే ఉన్నాయో సచివాలయం స్టాఫ్కి మనం రాపిచ్చి వీళ్ళ పేర్లు అక్కడ ఆ వెబ్సైట్లో రిఫ్లెక్ట్ అయ్యేటట్లు మనం ప్రయత్నాలు చేస్తాం.
అంటే మీ నియోజకవర్గంలో ఇలా చాలా మందికి పింఛన్ రాని వాళ్ళు ఉన్నారంటారా?
మొత్తం స్టేట్లో ఉన్నారు. ఎందుకంటే వయసు అనేది పెరుగుతుంటది, డెత్ అనేది జరుగుతుంటది. సో పెన్షన్లు ఎవ్రీడే ఆల్మోస్ట్ కాన్స్టిట్యున్సీలో మనం కంటిన్యూస్ తిరిగినా కానీ ఎవ్రీ ఆల్టర్నేటివ్ నాకు పెన్షన్ కావాలని చెప్పి వస్తారు. ఎందుకంటే వాళ్ళ వయసు కరెక్ట్గా సిక్స్టీ దాటి ఉంటుంది, కొంతమంది హస్బెండ్లు చచ్చిపోయి ఉంటారు. వాళ్ళకి మనము మరియు ప్రాసెస్ ప్రకారమే పెట్టుకొని పోవాల్సి వస్తుంది. ఆ ప్రాసెస్ మనం కరెక్ట్గా చేసి
ఇక్కడ మరి మహిళలు ఉన్నారు, నన్ను అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీకు తల్లికి వందనం పడిందా? మీకు తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు పడింది? ఎలా ఉంది ఈ పదవ తల్లికి వందనం గురించి చెప్పండి.
అయినా అన్ని పరిష్కారం చేయము వస్తున్నాం.
అంటే ఏ సమస్యలు ఉన్నాయి, ఏ సమస్యలు గుర్తించారు, ఏ సమస్యలు తీసుకుపోయినారు మీరు?
మా ఊరికి నీటి సమస్య ఉండేది, రోడ్ల సమస్య ఉండేది.
సరే సరే.
అట్లాంటివి ఇప్పుడు అది కూడా కమ్మాల పాటు నుండి పైన కోట్లు తార్ రోడ్డు కూడా తయారైంది.
ఇప్పుడు ఆ కుటుంబం తరఫున వారసుడైనటువంటి మా యువ ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామంలో ప్రతి వ్యక్తితో సోదర సోదర భావంతో మాట్లాడుతున్నారు. అందరినీ.
చేపించాము. కానీ పోయిన గవర్నమెంట్లో పాప ముసలి వాళ్ళు కొంతమంది ఉండే, వీళ్ళు తెలుగుదేశానికి ఓట్లు వేస్తారు, వీళ్ళది పెన్షన్లు తీసేయండి అని చెప్పి కావాలని అన్యాయంగా తీసేయని ఇల్లులు కూడా చాలా మంది ఉన్నారు. ఇవే కాదు, పోయినసారి నాకు తెలిసి ఒక ఊర్లో కూడా వాళ్ళ సొంత స్వగ్రామంలో కూడా ఎమ్మెల్యే గారి స్వగ్రామంలో కూడా సీసీ రోడ్లు వేసిన దాఖలా లేదు మేము గత ప్రభుత్వంలో. అందుకోసమే అట్లాంటివి కాకుండా వాళ్ళ ఊర్లో కూడా మేము సీసీ రోడ్లు వేయడం జరిగింది. అక్కడ ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వెల్ఫేర్ ఇస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా చేర్చాలా. అది ఆ చేర్చితేనే మాకు రాత్రి నిద్రపడుతుంది. మేము ఈ ఊర్లో ఎమ్మెల్యే అయ్యి ఈ పత్తికొండకి ఎమ్మెల్యే అయ్యి ఏం చేయగలుగున్నాం అనే ఒక ఆనందం అనేది కూడా మాకు కూడా మిగులుతుంది అని చెప్పి ప్రజల కోసం మేము ఎల్లప్పుడూ సేవలోనే ఉన్నాం.
అంటే ప్రధానంగా మీ పత్తికొండ
మేము పదహారు వందల కోట్లు ఆ రోజుల్లో మేము గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెట్టడం జరిగింది పత్తికొండ.
అక్షర తప్పుడు టూ ఇయర్స్ అయ్యా, టూ ఇయర్స్ అయ్యా లేదు.
దాంతో పాటు రెండు వందల యాభై కోట్లు పెట్టి అరవై ఎనిమిది చెరువులకి నీళ్లు నింపే ప్రోగ్రాం కూడా తీసుకొచ్చాం. ఆ రెండు వందల యాభై కోట్లు ఏదైతే మేము టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేసామో వాళ్ళ గవర్నమెంట్లో అసలు కంప్లీట్ చేయలేకపోయారు.
పత్తికొండ కృష్ణగిరి పనింది రాజు మీతోని. అవు,
ఈ గవర్నమెంట్ వచ్చిన the very first six మంత్స్లో మేము ప్రతి ఒక్క చెరువుకి నీళ్లు నింపగలిగాం.
చెప్తాలే, ఫోన్ చేస్తా.
చిత్తశుద్ధి ఉండాలా, సబ్జెక్ట్ ఉండాలా.
అంతే అంతే.
మనం ఇది చేస్తే ఇది ఇట్లా వర్కౌట్ అవుతుంది, ఈ పర్టికులర్ ఆఫీసర్ని ముట్టుకుంటే ఇది పర్టికులర్ పని జరుగుతుందని. మరి గత ఎమ్మెల్యే గారికి ఆ చిత్తశుద్ధి లేదు, ఆ ఆలోచన లేదు, ఆ చదువు లేకుండేది, అందుకోసమే ఫ్లాప్ అయింది. మేము వచ్చిన వెంటనే ఆరు నెలల్లోనే మొత్తం నీళ్ళు వేసాము, రోడ్లు వేసాము, ఇంకా చాలా మంచి పనులు చేసుకుంటూ వచ్చాము. ఇదే కాకుండా ఎంకార్డ్ అనే ఒక సమస్యను సంస్థను తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చి ఇక్కడ ఎర్ర నేలలు ఎన్నైతే ఉన్నాయో ఆ ఎర్ర నేలలకి నీళ్లు అందించే డ్రిప్, అంటే గంట గంటకి, అంటే ఎకరాని ఎకరానికి నీళ్ళు అందించే మేము ఏదైతే ప్రామిస్ చేసామో ఆ ప్రామిస్ మేము ఒప్పుకోండి, will give them permission, fast track లో చేసి మన వాళ్ళకి ఇక్కడ ఉద్యోగాలు ఇప్పించే ఛాన్స్ ఇస్తామని చెప్పడం కూడా జరిగింది. అదే క్రమంలో నేను కూడా పనిచేస్తున్నాను.
అంటే ప్రధానంగా చూడండి, మీరు వన్ ఇయర్ పాలనలో సుపరిపాలన తొలి అడుగు ప్రతి గ్రామంలో పర్యటిస్తున్నారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో ఎన్ని మండలాలు, ఏ గ్రామాల పర్యటించారు, ఎలా స్పందన ఉంది వాళ్ళ మీద?
ఆల్మోస్ట్ ఆల్ మండలాలు లో అట్లీస్ట్ ఒక ఫోర్ ఫోర్ విలేజెస్ తిరగడం జరిగింది, వెల్దుర్తి తప్ప. మరి ప్రతి ఒక్క ఊర్లో అమ్మ వాళ్ళ ముఖాల్లో, ఎందుకంటే పెన్షన్ పెరిగింది, వాళ్ళ ముఖాల్లో సంతోషం చూస్తున్నాం. ఆడవాళ్ళు పిల్లలు డబ్బులు పడినాయి, వాళ్ళ ముఖాల్లో సంతోషం చూస్తున్నాం. మేము ఇంకా రైతుకి మా తరపు నుంచి మేము ఈ వచ్చే ఇరవై ఐదో తారీఖు హంద్రినేవా నీళ్లు కూడా మేము పంప్ చేయడం జరుగుతుంది. మరి వానాలు కొంచెం అప్ అండ్ డౌన్ అయినాయి, కొన్నిసార్లు ఎప్పుడైతే పడాలో అప్పుడు పడకుండా కొంచెం ఇబ్బంది పెట్టినాయి. మరి వచ్చే ఇరవై ఐదో తారీఖు నేను మరియు సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఈ ఎందుకంటే ఈ ప్రాజెక్టు రెండు కాన్స్టిట్యున్సీకి వర్తిస్తుంది, ఇద్దరం కలిసి అక్కడ మేము లిఫ్ట్ ఇరిగేషన్ ఆన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే హంద్రినేవా మొన్ననే వదిలారు, ఇప్పుడు మనము ఆ చెరువులకి నీళ్ళు ఎక్కిస్తే మొత్తం బురద నీళ్ళు ఎక్కుతాయని చెప్పి ఒక నాలుగు రోజులైతే కొంచెం ఫ్లో కరెక్ట్ గా ఉంటుందని చెప్పి నాలుగు రోజులు ఆగాము. అది ఇమీడియట్ గా ట్వంటీ ఫిఫ్త్ నాడు ఎక్కియడము ప్రతి ఒక్క చెరువుకి, అంటే ఈ మన పత్తికొండనే కాదు, పక్కన డోను అవతల సైడ్ ఉన్న ఆలూరుకు కూడా రైతులకందరూ కూడా మంచి రోజులు వస్తున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ గా వాళ్ళందరూ నీళ్లు లేవు నీళ్లు లేవు అని చెప్పి ఇన్ని రోజులు ఏదైతే తంటలు పడుతున్నారో ఆ కొరత మేము తీసేస్తున్నాం.
ప్రధాన రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిస్థితులు ఒకవైపు వైసీపీ ఏమో గతం మేము చేసిన వేడి నుండి కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు బటన్ నొక్కుతున్నారు మొన్ననే.
ఆయన రాంగ్ అవివేకంలో ఉన్నారు, that is wrong. Chandrababu Naidu గారు హంద్రినేవా వైండింగ్ చేపడమే కాకుండా అక్కడ మలయాళలో సొంతంగా ఎక్కడైతే వాటర్ మనం డిరైవ్ చేస్తున్నామో మన యాభై కోట్లతో మరి ఒక ప్రాజెక్ట్ చేయడం స్టార్ట్. మరి ఇన్ని పనులు చేస్తున్నాయి వాళ్ళు. లాస్ట్ టైం వాళ్ళు పూజ చేసినప్పుడు మొత్తం సెట్టింగ్ పెట్టారు, రెండు రెండు మూడు పంపులు ఓపెన్ చేసి మొత్తం ముందర పోయి నీళ్లు ఆపేసి ఈయన ఏదో పూలు పోస్తే పూలు ఇట్లా పారుతున్నట్టు మొత్తం సెట్టింగ్ చేసి డ్రామా చేసి ఆయన ఒక క్లిప్ తయారు చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఒరిజినల్ గా చేసేది కరెక్టా లేకపోతే ఆ సినిమా క్లిప్పులు కరెక్టా అని ప్రజలకి అర్థమైపోయింది. అందుకోసమే వాళ్ళు లెవెన్ తో పక్కన ఉన్నారు, మేము మెజారిటీతో ఇక్కడ ఉన్నాం.
అంటే చెప్పండి, ప్రధానంగా ఇప్పుడు రాష్ట్రంలో వచ్చేసి లిక్కర్ స్కామ్ గురించి ఒక్కొక్కరు వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే కావాలని చంద్రబాబు చేస్తున్నాడు, ఇదంతా కూడా కక్షపూరితంగా సాధిస్తున్నారని చెప్పేసి కూడా ఆరోపిస్తున్నారు.
తప్పు చేసినాడు హండ్రెడ్ పర్సెంట్ భయపడతాడండి. వాడు తప్పు చేసినాడు కాబట్టే వాడు భయపడుతున్నాడు. తప్పు చేయకపోయింటే ఏ కేసు అన్నా పెట్టుకోండి అని చెప్పి ముందర రావాలి. మరి తప్పు చేసిన వాళ్ళు కూడా ఈ రోజులు మా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించడం జరుగుతుందంటే చాలా రాంగ్ అండి ఇది. మరి తప్పు చేయకపోతే you be at your home, మీరు ఎందుకు భయపడుతున్నారు? తప్పులు చేశారు కాబట్టి మీరు భయపడుతున్నారు. యంగ్స్టర్స్ ని మద్యంకి అలవాటు చేపించి నాసిరకం మందు తాగిపించి నాకు తెలిసి తెలిసి ఒక పది పదహైదు మంది పిల్లలు, అంటే from the age of twenty
ఎక్కువగా ఉన్నాయి, వాటిపైన ఏమైనా విచారణ చేపట్టే అవకాశం ఉందంటారా?
hundred percent ఎంక్వైరీలు ఉంటాయి. నాలుగు నెలలకు ఒకసారి వస్తుంది, మూడు నెలలకు ఒకసారి వస్తుంది. స్టార్ట్ అవుతుంది. ఒక
అయిపోయింది, తీసుకుంటే వీడియో.
లోపల ఉన్నారా?
లేడు కరోనా మళ్ళీ కొద్దిగా సీరియస్ ఉంటే కరోనా
పంపిస్తున్నారా?
సీరియస్
ఏమన్నా అవసరమైతే ఫోన్ చేయండి.
అవన్నీ ఉండాలా.
మిమ్మల్ని ఎవరు చేతగాని
ఇప్పుడు వచ్చినా చెప్పినారు నాకు ఇమీడియట్గా ఏదైనా ఒకటి పెట్టుకోమను, ఏమైనా సస్పెండ్ చేయమంటారు.
సస్పెండ్ చేయండి ఒకసారి
అంటే వేరే వాళ్ళని చేద్దాం. ఏ దూరం ఏ ఏం దెబ్బలు దూరం
ఏం అవసరం లేదు, బాగా చల్లగా ఉంది. మా మట్టి మీద మా తాత తీసేసాడు మా బాధ. బిల్డింగ్లు పెడితే పెట్టిస్తాం ఈసారి.
ఇది
చంద్రబాబు నాయుడు బిల్డింగ్లు పెట్టిస్తాడు కదా, అప్పుడు మనం పెట్టుకుంటాం.
అది ఇడిచినప్పుడు అది జీవపాస
చిన్నప్పుడు ఇప్పుడు వచ్చిన కాటికి తల్లికి వందనము, దీప పథకము, మహిళకి ఉచిత బస్సు పెట్టినాడు, దానికి ఇట్ట పని పెట్టినాడు.
ఎప్పుడు
ఇట్ట పడింటే మొత్తం శ్వాస అంతా చచ్చిపోలే.
అట్లా పడే
అట్ట పడింది, ఈ భాగం పడింటే అంత చచ్చిపోలే.
ఆయన ఆయన ఈ పొద్దు లేవడం అట్టబడింది.
అప్పుడు పోయినట్టు
మళ్ళీ పోయిన సముద్రం
చేయాలా?
అవును మరి.
చెప్పినాడు, నువ్వు నా మాట వినవు కదా, నీదే వినాలా కదా. బిల్డింగ్లు పెట్టిస్తా అంటున్నావు కదా. వాళ్ళు చంద్రబాబు నాయుడు ఇంకా కొడుకు ఎప్పుడైతే చెప్తారో అప్పుడు పెట్టిస్తాం. కానీ ఇట్లా ఉన్న ఇళ్ళని చెడ. నువ్వేం చదువుతుంది? అవునా? Very good, very good, very good, very good. అబ్బా, ఏమేమి వస్తున్నాయి మనకి గవర్నమెంట్ నుంచి?
కట్టారు కూడా
డబ్బులు పడినాయా?
పని
మీకు గ్యాస్ పడిందా తల్లి? సంతోషం. వచ్చే నెల పదహైదు తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా స్టార్ట్ చేస్తున్నాము. వీళ్ళిద్దరు ఏదైతే చెప్పుకుంటూ వస్తున్నారో అన్ని తీర్చుకుంటూ వస్తాం. మీ సహకారం ఎప్పుడు ఉండాలి. మంచి చదువుకోవాలి పిల్లలు.
ఫుడ్ అడగండి సార్.
అవును, ఫుడ్ ఎట్టుంది? ఆయన ఎందుకు అడగమని చెప్పాడు ఆయన.
చైర్మన్.
ఇట్లా పుకార్లు లేపేసినారు, రాంగ్ అయిపోయింది. ఇప్పిస్తారు, పెట్టించినారంట కదా.
నేను దానికోసమనే ఉన్నా, ఎవరైనా వెనక్కి వస్తారని దాని తగలకుండానే ఉన్నాను.
పెట్టండి, ఓపెన్ కూడా అవుతుంది. బియ్యం కార్డు తొందరలో ఓపెన్ అవుతుంది. రోజు వాళ్ళకి పెట్టుకుంటే వర్కౌట్ అవుతుంది. అంత స్టేట్ మొత్తం తీసుకుంటున్నాం, మీరు కూడా దాంట్లో భాగస్తులు ఉన్నారు. కొంచెం ఏమంటే ఆస్తిపరులు అయినారు.